హాయ్ హలో నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. ఈ వ్లాగ్ అయితే దివాళీ ముందు రోజు మేళాకి వెళ్ళాము. అదీను నెక్స్ట్ దివాళీ కూడా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వ్లాగ్లో ఉంటుంది, చూసేయండి. లాస్ట్ టైం కూడా పంజాబ్లో దివాళీ మేళా ఎట్లా చేశారనేది వ్లాగ్లో చూపించాను. అప్పుడైతే మాకు ఒక గిఫ్ట్ కూడా వచ్చింది, దాన్ని కూడా దాంట్లో అన్బాక్సింగ్ చేశాను. ఆ వీడియో కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. నెక్స్ట్ ఇదైతే ఈ ఇయర్ మేళా వీడియో. ఫస్ట్ అయితే మేళాకైతే వచ్చేసాము. మాకు దగ్గరలోనే, పెద్దగా డిస్టెన్స్ ఏమీ ఉండదు, వాక్ చేసుకుంటూ వచ్చేయచ్చు. అలా వచ్చేసాము. కాకపోతే ఇక్కడ మేళా అనేది లాస్ట్ ఇయర్ అంతా బాగా అయితే ఏమీ లేదు. నార్మల్గా లైట్ సెట్టింగ్స్, ఫుడ్ ఐటమ్స్ ఇంకా ఇవన్నీ కూడా ఉంటాయి కదా మేళా అంటే, ఇవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి. కానీ లైట్ సెట్టింగ్స్ అయితే మాత్రం బాగా అరేంజ్ చేశారు. చూడండి, చూస్తుంటే మీకే అర్థమైపోతుంది కదా, చాలా అంటే చాలా బాగా అరేంజ్ చేశారు. నెక్స్ట్ ఇదంతా కూడాను దివాళీకి 4 డేస్ 5 డేస్ ముందు నుంచినే స్టార్ట్ చేసేస్తారు. ఇక్కడ మేళా అనేది బాగా సెలబ్రేట్ చేస్తారు. మేళా వచ్చేసి ఇంకా సాంగ్స్ అని అన్నీ ఉంటాయి, డీజే సాంగ్స్, మ్యాజిక్ షో ఇవన్నీ కూడా ఉంటాయి. లాస్ట్ టైం అయితే డ్యాన్సెస్ అవన్నీ కూడా ఉండేవి స్టేజ్ ప్రోగ్రామ్ లాగా. ఈ ఇయర్ అయితే ఆ స్టేజ్ ప్రోగ్రామ్ ఏమీ కండక్ట్ చేయలేదు, గిఫ్ట్స్ ఏమీ లేవు ఈ ఇయర్. నార్మల్గా ఆ యూనిట్ వాళ్ళు మాత్రమే చేశారు. లాస్ట్ ఇయర్ అయితే 3-4 యూనిట్స్ కలిపి చేశారు కాబట్టి ఇంకా గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ ఫోటో షూట్స్ చేసుకోవడానికి కొన్ని కొన్ని అరేంజ్ చేశారనమాట. పిక్స్ అవి తీసేసుకోవచ్చు, అట్లాగే అరేంజ్ చేశారు. ఇక్కడ నేనైతే జస్ట్ వీడియోని కవర్ చేస్తుంటే మా వాళ్ళు వచ్చేసి సెల్ఫీలు తీసుకుంటున్నారు. మా పెద్దోడు, సారీ మా చిన్నోడు వాళ్ళ డాడీ, మా పెద్దోడు వచ్చేసి గేమ్స్ షూటింగ్ గేమ్ ఆడతానని చెప్పి టికెట్స్ తీసుకుందామని వెళ్ళాడు. ఇవన్నీ కూడా ఇంక చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. పెద్దవాళ్ళు ఆడే గేమ్స్ అంటే పెద్దగా ఏమీ ఉండవు, షూటింగ్ ఒకటే ఉంటుంది. నేను కూడా అది ట్రై చేశాను ఈసారి. జస్ట్ అలా సరదాగా ఆడాను అనమాట. కానీ చాలా బాగా ఒక బెలూన్ అయితే బ్లాస్ట్ చేశాను, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఇంక మా పెద్దోడు చిన్నోడు ఇద్దరు కూడాను ట్రై చేశారు, కానీ ఏమీ రాలేదన్నమాట వాళ్ళకి. జస్ట్ అలా ఫన్ కోసం వచ్చేసి ఆడామన్నమాట. లాస్ట్ టైం రింగ్స్ గేమ్స్ ఇవన్నీ కూడా ఆడాము, కానీ ఈసారి రింగ్స్ గేమ్స్ అయితే ఆడలేదు. ఇక్కడ చూడండి షూట్ చేసేసాను, అనుకోకుండా అయిపోయింది, చాలా హ్యాపీ అనిపించింది. మా వారు చెప్తున్నారు ఎలా షూట్ చేయాలి అని చెప్పేసి. ఇంకా ఆ గేమ్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఫోటో షూట్స్ అవన్నీ చిన్న చిన్న ఫ్రేమ్స్ అయితే అరేంజ్ చేశారు ఫొటోస్ తీసేసుకోవడానికి, చిన్న గ్యాలరీస్ లాగా. వాటి దగ్గరికి వెళ్ళి ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా ఇటువైపు చూస్తే పిల్లలకి ఇక్కడ మ్యాజిక్ షో అనేది ఆ స్క్రీన్ కనిపిస్తుంది కదా, అక్కడ మ్యాజిక్ షో అనేది చేస్తున్నారు. ఈ లైట్ సెట్టింగ్కి అది వచ్చేసి ఫోన్లో కవర్ అవ్వలేదన్నమాట. నెక్స్ట్ ఇలా చిన్న చిన్న దివాళీ డెకరేషన్ దగ్గర ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇవన్నీ కూడా చిన్న చిన్న షాప్స్ పెట్టారనమాట. అంటే ఇదంతా కూడా లేడీస్ కార్నరు, లేడీస్కి యూజ్ అయ్యే ఐటమ్స్, నెక్స్ట్ ఫర్నిచరు, దివాళీకి సంబంధించినవి, డ్రెస్ మెటీరియల్స్, దుపట్టాలు ఇవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రంగోలీ ఐటమ్స్ ఇవన్నీ కూడా పెట్టారనమాట. జస్ట్ అవన్నీ చూస్తున్నాము అంతేని, ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ బయట కంటే డబుల్ కాస్ట్ ఉంటుందన్నమాట.
జస్ట్ అలా చూస్తున్నాము రంగోలీ డిజైన్స్ అవి ఉన్నాయని చెప్పేసి. కానీ ఇక్కడ కాస్ట్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే మేము వచ్చేసి దివాళీ ముందు రోజు బయటకు వెళ్ళి షాపింగ్ చేసుకున్నాము. దివాళీ ఐటమ్స్, కలర్స్ అన్నీ కూడాను. ఇవన్నీ కూడా ఇక్కడ పర్ఫ్యూమ్స్, ఇవి ఓన్గా వాళ్ళు మనం ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ని వేసి ఇస్తారనమాట. అట్లాంటి పెర్ఫ్యూమ్స్ బాగుంటాయి. నెక్స్ట్ ఇదంతా కూడా ఫుడ్కి సంబంధించింది, అన్ని వెరైటీస్ ఉంటాయి. నూడిల్స్, మోమోస్, చోలే భటూరే ఇవన్నీ కూడా దొరుకుతాయి. వెజ్ ఐటమ్సే ఉంటాయి, నాన్ వెజ్ ఏమీ ఉండదు. ఎందుకంటే పంజాబీ వాళ్ళు నాన్ వెజ్ చాలా తక్కువ తినేది, నాన్ వెజ్ ఏమీ పెట్టరు. చాలా బాగుంటాయి. పిల్లలకి ఇష్టమైన పీచ్ మిఠాయి కూడా పెట్టేశారు. అదైతే ఇంకా పక్కా ఉండాల్సిందే, పిల్లలు చాలా ఇష్టంగా కొనుక్కొని తింటారు కదా చాలామంది పిల్లలు. ఇక్కడ అంతా కూడాను చైర్స్ వేసుకొని ఫుడ్ అయితే తింటున్నారు. మా పిల్లలు అయితే ఫస్ట్ మోమోస్ తీసేసుకున్నారు. ఇంకా నేను కూడా మోమోస్ కొంచెం అలా టేస్ట్ చేశాను. ఆ తర్వాత పెద్దగా టేస్ట్ ఏమి అనిపించలేదు, కాకపోతే వచ్చాం కాబట్టి ఏదో ఒక ఫుడ్ తినేసి ఇంకా ఇంటికి పోవాలని చెప్పి ఫుడ్ని అయితే తీసేసుకున్నాము. బయటకు వచ్చాక మళ్ళీ తినకుండా ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. నడిచి నడిచి కాళ్ళు కూడా నొప్పులు వచ్చేస్తాయి. నేనైతే ఇంకా బయటకు వచ్చాక ఇంటికి పోయి వంట చేయాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాను. అందుకని చెప్పి ఇంకెప్పుడు బయటకు వచ్చేటప్పుడు కూడా బయటే ఫుడ్ తినేసి వెళ్ళిపోతాము. ఇంకా నేనైతే ఇక్కడ నూడిల్స్ తీసేసుకున్నాను. నూడిల్స్ అయితే టేస్ట్ చాలా బాగుంది. నూడిల్స్ టేస్ట్ చేశాను. నెక్స్ట్ మా వారు ఇంకా మళ్ళీ మా పెద్దోడు వచ్చేసి చోలే భటూరే అవన్నీ కూడాను తీసేసుకున్నారు. నెక్స్ట్ కూల్ డ్రింక్స్ అని ఒకటి కాదు, అన్నీ ఆల్మోస్ట్ టేస్ట్ చేసేసాము. అన్ని ఫుడ్స్ కూడాను కొంచెం కొంచెం చెప్పేసి అట్లా తీసేసుకొని టేస్టీ అయితే చేసేసాము. చూడండి దివాళీ వైబ్ అంతా ఇక్కడ కనిపిస్తుంది కదా లైట్ సెట్టింగ్స్తో. నెక్స్ట్ ఇక్కడైతే చోలే భటూరే టేస్ట్ చేస్తున్నాము ఇప్పుడు అందరం కలిసి. పెద్దోడైతే వీడియోని షూట్ చేస్తున్నాడు. వాడు వీడియోస్లో కనిపించేది చాలా తక్కువ, వాడికి అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట కెమెరాలో కనిపించేందుకు. వాడైతే వీడియోని షూట్ చేస్తున్నాడు. ఇంకా ఫైనల్గా ఇలా ఫుడ్ తినేసిన తర్వాత కొన్ని పాన్ అవన్నీ కూడా పాన్ షాప్ అవన్నీ కూడా పెడితే పాన్స్ అవి వేసేసుకున్నాము. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. లైట్ సెట్టింగ్స్ అవి కొంచెం వాక్ చేస్తూ రీల్స్ తీసుకొని బయటకు వచ్చేసాక మా చిన్నోడు అయితే పాన్ వేసుకున్నాడు కదా, పుష్ప డైలాగ్ చెప్తున్నాడు.
లేకపోతే మాకు అల్లే వేస్ట్.
హ్మ్. హ్మ్.
నువ్వు
<laughs> ఒక డైలాగ్ చెప్పు నాన్న. పుష్ప డైలాగ్ నేను తీస్తాను.
ఇంటర్నేషనల్ తగ్గేదిలే.
ఆ! ఆ!
ఎంత మంచి ఇంపార్టెంట్ మీటింగ్ అయితే ఏంట్రా ఉప్పు పంచాయతీ?
ఆ!
అలా అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా నేను కూడా ఒక పాన్ అయితే టేస్ట్ చేసేసాను.
ఆ! చెప్పిప్పుడు.
దమ్ముంటే పట్టుకొని వచ్చే కాబట్టి పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. మళ్ళీ భుజాన గొడ్డలేసి కూలీగా పోతాడా కూలీగా పోతాడా.
ఆ!
చిన్నోడు డైలాగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. వాడైతే అల్లు అర్జున్ ఫ్యాన్ అనమాట. ఇంకా ఫైనల్గా ఇదండి మేళా వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. ఇంకా ఇక్కడ నుంచి కూడాను నెక్స్ట్ మా దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది కూడా వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా అనిపించాయి అనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే దివాళీ రోజు క్వార్టర్స్లో మేము ఎలా పూజ చేసుకున్నాం అనేది ఈ వీడియో చూసేయండి కంటిన్యూగా, ఎక్కడ స్కిప్ చేయకండి. మార్నింగ్ అయితే ఇట్లా దివాళీ రోజు ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ ఇల్లంతా కూడాను క్లీన్ చేసుకొని మార్నింగ్ అయితే ఇలా నార్మల్గా పూజను అయితే చేసేసుకున్నాను. నైవేద్యాలు ఏమీ కాదు, ఫ్రూట్స్ పెట్టి చేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ లక్ష్మీ పూజ అది ఉంటుంది కదా, అప్పుడు ఈవినింగ్ అయితే ప్రసాద నైవేద్యాలన్నీ కూడా చేసి పూజనైతే లక్ష్మీ పూజని చేసుకుని దీపాలన్నీ వెలిగించుకుంటామన్నమాట. ఇంకా ఊర్లో అయితే దీపావళి అంటేనే కొంచెం హడావిడిగా ఉంటుంది ఈవినింగ్ టైంలో. ఊర్లో అయితే బోదురు అంటారు కదా, అంటే మీకు తెలుసో లేదో వెదురు ఉంటుంది, వెదురు సారీ వెదురు కాదు, జనపకర్రలని ఉంటాయి. వాటిని ఇంకా దివాళీ స్టార్ట్ అవ్వకముందే ఒక 10 days 15 days before ఆ కర్రలను తీసుకొచ్చి వాటర్లో ఊరబెట్టి తర్వాత వాటి పైన తోలుని తీసేసి ఆ కర్రల్ని ఆరబెట్టి వాటితో కట్టలుగా కట్టి బోదుర్ని వెలిగిస్తారు. ఇంటిలో ఎంతమంది మగవాళ్ళు ఉంటే అంతమందికి సరిపడేలాగా కట్టల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క కట్టలాగా, అంటే 4-5 పీస్ కర్రలు కలిపి ఒక కట్టలాగా కట్టి ఎంతమంది అబ్బాయిలు ఉంటే అంతమంది వెలిగిస్తారనమాట మగవాళ్ళు. బోదురు అంటారు మా సైడు. అలా బోదుర్ని వెలిగించి దివాళీ అనేది సెలబ్రేట్ చేసుకుంటారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా దివాళీ శుభాకాంక్షలు. నేనైతే మార్నింగ్ పూజ ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ ఈవినింగ్ పూజ అవన్నీ ఎలా ఉంటాయి అనేది తర్వాత నెక్స్ట్ కంటిన్యూగా చూసేయండి.
ఇంకా ఇక్కడ క్వార్టర్స్లో అయితే అవన్నీ అవైలబుల్గా ఉండవు కాబట్టి మనకి దొరికిన వాటితో పూజను అయితే ప్రిపేర్ చేసుకుంటాం. ముందు రోజు అయితే ఇంకా షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదా, దియ్యలన్నీ కూడా తీసుకొచ్చాను. వీటన్నిటిని కూడా బాగా దీపాలని ప్రమిదలను వచ్చేసి వాటర్లో కాసేపు నానబెట్టి బయట అయితే ఆరబెట్టాను. అప్పుడే ఆయిల్ని ఎక్కువగా పీల్చుకోకుండా బాగా వెలుగుతాయి అన్నమాట. ఇంకా లైట్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా మా పెద్దోడైతే కట్టేశాడు. ఎక్కడైతే కోన్ తెచ్చుకున్నాను ముందు రోజు పెట్టుకుందామని, కానీ మర్చిపోయాను. ఇలా నాలాగా ఎవరైనా ఉంటారా పండగ రోజే ఇలా కోన్ని పెట్టుకునే వాళ్ళు? కానీ తీసుకొచ్చాం కదా పెట్టుకుందాము ఖాళీ చేతులతో ఎందుకని చెప్పి ఇంకా పూజ అంతా అయ్యి బ్రేక్ఫాస్ట్ అంతా చేసిన తర్వాత మార్నింగ్ అయితే ఇలా కోన్ అయితే నాకు వచ్చిన డిజైన్తో వేసుకుంటున్నాను. నాకైతే కోన్గా పెద్ద డిజైన్స్ ఏమీ రావు, జస్ట్ ఏదో అలా పెన్నుతో రాసినట్టుగా సింపుల్గా వేసుకుంటాను. ఫైనల్గా డిజైన్ అయితే ఇలా ఒక పిక్ చూసి వేసేసుకున్నాను. ఇలా వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. కానీ ఇది వేసుకున్న తర్వాత ఎంతసేపు కూడా ఉంచలేదు, ఒక 10 మినిట్స్ కూడా ఉంచలేదు. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ వాష్ చేసేసాను, ఎందుకంటే టైం అయిపోతుంది. లంచ్ అది ప్రిపేర్ చేసుకోవాలి, తర్వాత మళ్ళీ రంగోలీని అయితే స్టార్ట్ చేయాలి. లాస్ట్ టైం రంగోలీ వేసేటప్పుడు మా పక్కింటి దీది ఉండేది, కానీ ఈసారి వాళ్ళు లీవ్ వెళ్ళారు. అందుకని చెప్పి ఇంకా నేను ఒక్కదాన్నే రంగోలీ అంతా వేసేసరికి చాలా టైం పడుతుంది. కానీ రంగోలీ మాత్రం కంపల్సరీ వేస్తాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం కలర్స్తో రంగోలీ వేయడం అనేది. దివాళీకి కానీ పొంగల్కి కానీ ఇలా ఏ ఫెస్టివల్ వచ్చినా ఫస్ట్ అయితే రంగోలీని అయితే వేసేసుకుంటాను. ఇక్కడైతే రంగోలీ డిజైన్ ఉండే ఒక జల్లీని అయితే తీసుకొచ్చాను. దాంట్లో కలర్ వేసి స్ప్రెడ్ చేస్తే చాలు, ఆ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా సెంటర్లో ఆ డిజైన్ వేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. ఈ జల్లి అయితే ఇక్కడ 80 రూపీస్ పడింది. కలర్స్ అన్నీ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. సుజీ అవి కలుపుతారు, మన సైడ్ లాగా ఇసుక అట్లా ఏమీ కలపరనమాట. సాల్ట్ కానీ అట్లా కలపకుండా సుజీనే కలుపుతారు కాబట్టి చాలా బాగుంటుంది. కింద అయితే ఫస్ట్ మొత్తం రెడ్ కలర్ ప్లెయిన్గా వేసి దానిపైన అట్లా గ్రీన్ కలర్ వేసేసుకొని ఇంకా మిగిలిందంతా చాక్ పీస్తో వేసి ఇలా రంగోలీని అయితే వేసేసుకున్నాను. ఈ రంగోలీ వేసేసరికి 1.5 అవర్ పట్టేసింది. ఈ నేమ్స్ అయితే మా చిన్నోడు రాశాడు, నేను వాటిపైన ఇలా 2 కలర్స్ అయితే వేశాను. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వచ్చింది. ఎలా ఉందనేది కామెంట్ చేసేయండి, రంగోలీ ఎలా ఉందనేది.
నెక్స్ట్ ఇలా రంగోలీ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగ్కి పూజ అంతా కూడా వంటలు చేసుకొని ఇలా పూజనైతే చేసేసుకున్నాను. టపాసులు నెక్స్ట్ నైవేద్యాలు అన్నీ పెట్టుకున్నాను. గారెలు, బూరెలు, తిమ్మలం అంటారు మా సైడు, ఆర్తంబలు అని కూడా అంటారు దాన్నే. ఫ్రూట్స్, అన్నము, కర్రీ, పప్పు ఇలా అన్నీ కూడా పెట్టుకుంటామన్నమాట. ఇలా అన్నింటినీ పెట్టి పూజనైతే చేసేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత మా పిల్లలందరూ కూడాను దండం పెట్టుకున్నారు. నెక్స్ట్ దీపాలన్నీ వెలిగించుకొని ఇంకా దీపాలు వెలిగిద్దామని చెప్పి బయట లోపల పెట్టేశాం కదా, బయట కూడా పెడదామని చెప్పి ఇంకా తీసుకొచ్చాను. మా పెద్దోడైతే ఇట్లా ఫ్లవర్స్తో చిన్న డిజైన్ అయితే వేశాడు. చిన్నదే వేసుకున్నాం, ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్స్ ఆల్రెడీ చెప్పాను కదా కాస్ట్ ఎక్కువ. పావు కిలో 50 రూపీస్ అనమాట బంతి పువ్వులు. ఇంకా రోజెస్ అయితే పావు కిలో 200 అన్నారు. ఇంకా నేనైతే వాటిని టచ్ చేయలేదు, ఇంకా ఖాళీ బంతి పువ్వులే తీసుకొచ్చాను. ఇంకా ఇలా దీపాలన్నీ కూడాను పిల్లలు ఆయిల్ ఒత్తి వేసి పెట్టేశారు రెడీగా. ఇంకా పిల్లలైతే బాగా హెల్ప్ చేస్తారు నాకైతే ఇద్దరు కూడాను. ఇంకా ఇలా దీపాలని వెలిగించినాక చిన్న ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఫైనల్గా ఇంట్లో ఇలా దీపాలు పెట్టేసి బయట కూడా రంగోలీ వేశాను కదా, ఇంకా వాటిపైన కూడా దీపాలు అయితే పెట్టేశాను. చాలా అంటే చాలా కలర్ఫుల్గా వచ్చింది దీపాలు పెట్టిన తర్వాత. దివాళీ అంటే అసలు అలానే ఉండాలి కదా, కలర్ఫుల్గా ఫుల్గా లైట్స్తో దీపాలతో ఇల్లంతా నిండిపోవాలి. అప్పుడే ఆ దీపావళి వైబ్రేషన్ అనేది వస్తుంది, వైబ్ అనేది కనిపిస్తుంది, పండగ కళ అనేది వచ్చేస్తుంది. చాలా బాగా అనిపించింది. మా husband కూడా కరెక్ట్గా దివాళీ టైంకి ఇంకా అతను డ్యూటీ పర్పస్ వేరే దగ్గరికి వెళ్ళారని చెప్పాను కదా, వచ్చేసారు. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఫైనల్గా ఈ విధంగా దీపాలన్నీ పెట్టేసి ఇంకా టపాసులు బాంబులు కాల్చుడే కాల్చుడే అనమాట. ఇంకా పిల్లలు ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళ డాడీ వస్తే దివాళీకి టపాసులన్నీ కూడా హెవీగా కొనిస్తారని, బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చని వాళ్ళకైతే సరదా. నేనైతే అన్ని టపాసులు అవి కొనియటానికి నచ్చదు అనమాట, నాకు కొంచెం భయం అనమాట టపాసులు అట్లా చేతిలో పేలుతాయో ఏమని చెప్పేసి. నేనైతే ఈ తారాజువులు నెక్స్ట్ చుచ్చుబుడ్డీలు తప్ప ఇంకేమీ దగ్గరికి పోను. వీటిని అట్లా జస్ట్ అలా కాల్చాను అనమాట. ఇంక పిల్లలు ఆ బాంబులన్నీ కూడా ఆ సౌండ్స్ వింటేనే అసలు భయంగా ఉంటుంది, చెవులు పోయేలాగా ఉంటాయి సౌండ్స్ ఆ దివాళీ రోజు. కానీ ఆ ఒక్కరోజే కదా, ఇంకేం చేసేది, పిల్లల కోసం ఎంజాయ్ చేయడం. ఇంక అట్లా వాళ్ళు ఎంజాయ్ వాళ్ళు చేశారు. మేమైతే ఇంక జస్ట్ ఇట్లా కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకొని కొన్ని తారాజువులు చుచ్చుబుడ్డీలు కాల్చేసి ఇంకా పైకి అయితే వచ్చేసాము. మా దివాళీ అయితే ఈ విధంగా అయిపోయింది. మా పిల్లలైతే ఇంకా చూడండి ఏ విధంగా ధూమ్ధామ్ చేస్తున్నారు అసలు ఒక్కొక్కరును. ఆ బాంబు సౌండ్స్ కూడాను భయపడేలా లేదు, తగ్గేదే లేదన్నట్టుగా ఒక్కొక్కరు ఇంకా వెలిగించేస్తున్నారు. కొన్ని అయితే అసలు పనిచేసాయి, కొన్ని పని చేయలేదు. కొన్ని అమౌంట్ అయితే 3000 వరకు తీసేసుకున్నారు బాంబులు అయితే ఇద్దరు కలిసి. ఫైనల్గా ఈ విధంగా అయిపోయింది మా దీపావళి అయితే. మీరందరూ కూడా దివాళీని ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా దివాళీ అయితే ఈ సంవత్సరం 2025 దివాళీ ఈ విధంగా అయిపోయింది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much. అందరూ కూడాను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం కూడా చూడండి. ఎప్పుడు కూడాను చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే వేసేయండి. ఒక లైకే కదండి అడుగుతున్నాను, ఒక లైక్ అయితే వేసేయండి please. Thank you for watching. Bye friends. Bye bye.